హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఓల్డ్ శారీతో అయితే డ్రెస్సు అలాగే లంగా జాకెట్ అయితే కుట్టానండి. ఒక 7-8 సంవత్సరాల పాపకి అవి అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే దీనికి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు, కానీ మన ఛానల్లో పెద్ద పెద్ద వీడియోస్ అయితే చూడట్లేదండి. నేను ఈ డ్రెస్సు లంగా జాకెట్ ఎలా రెడీ చేశానో చూపిస్తాను చూడండి. ఇదైతే లంగా అండి. దీనికైతే ఇలా రెడీ చేశాను చూసారా. ఈ లంగాకైతే ఇది భలే కొత్తగా ఉన్నాయి, బాగున్నాయి. ఇలా చేశానండి. ఈ సింపుల్గా అంటే టైలరింగ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకే, పాత వాళ్ళకైతే తెలిసే ఉండొచ్చు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళకైతే ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, ఓకేనా. ఇగో ఇదైతే లంగా అయితే దీనికి బార్డర్ ఎలా వచ్చిందండి, స్కై బ్లూ ఇంకా రెడ్ కలర్ వచ్చింది. ఇదంతా కూడా ఆఫ్ వైట్. దీనికి నేను బ్లౌజ్ ఎలా రెడీ చేశానో చూపిస్తాను చూడండి. ఇది ఇలా చేశానండి బ్లౌజు. హ్యాండ్కి ఇలా వేసా. దీనికి బార్డర్ మాత్రం బార్డర్ తీసుకున్నానండి. బార్డర్ తీసుకుని ఇలా హిప్ బెల్ట్ చేశాను, ఓకేనా. ఒక 3 ఇంచులు అయితే ఇలా ప్రిల్స్ పెట్టా. 3 ఇంచులు పొడవు తీసుకుని ఇలా ప్రిల్స్ పెట్టాను. దీనికి హిప్ బెల్ట్ కూడా రెడీ చేశాను. ఇలా వచ్చిందండి. బ్యాక్ అయితే పాట్ నెక్ పెట్టాను. ఇలా చేసా సింపుల్గా. ఓకే అండి, డ్రెస్ కూడా చూపిస్తాను చూడండి. డ్రెస్ అయితే ఇలా చేశానండి. ఇది వచ్చింది సేమ్ ఒకటే శారీని ఒక లంగా జాకెట్ ఒక డ్రెస్సు రెడీ చేశా. అయితే దానికైతే బ్లౌజ్కి ఇలా రెడ్ కలర్ తీసుకున్నాం కాబట్టి లంగాకి బార్డర్ కలర్ రెడ్ కలర్ వచ్చింది కదా, దీనికి రెడ్ కలర్ తీసుకున్నాం కాబట్టి ఇంకా దీనికైతే రెడ్ కలర్ తీసుకోలేదు. అంటే రెండిటికి ఒకేలాగా ఉంటే సేమ్ ఒకటిగానే ఉంటాయి కదా, డ్రెస్ వేరైనా కూడా సేమ్ ఒకేలాగా ఉంటాయి కదా. అందుకే ఈ రెడ్ కలర్ కాకోకుండా దీంట్లో ఇలా స్కై బ్లూ కలర్ కూడా వచ్చింది కదా, ఇలా బార్డర్లో ఈ కలర్ అయితే ఈ కలర్ తీసుకోమన్నారనమాట కస్టమర్, బాడీకి వేరువేరుగా ఉండటం కోసం. ఇంకా నేను అదే కలర్ తీసుకుని ఇలా బ్యాక్ అయితే సింపుల్గా ఇలా డిజైన్ చేశాను. సారీ, బ్యాక్ కాదు, ఫ్రంట్. అలవాట్లో వచ్చేసింది పొరపాటు. ఫ్రంట్ అయితే ఇలా రెడీ చేశాను సింపుల్గా, off white red colour. Hands అయితే ఇలా చేశా. ఇలా స్కై బ్లూ కలరే ఇలా తీసుకుని దీనికైతే ఇలా బాహుబలి స్టైల్లో హ్యాండ్ రెడీ చేశా. బాహుబలికి అయితే ఇంకొంచెం పెద్ద హ్యాండ్ ఉండాలి, అదే స్టైల్లో కొద్దిగా చిన్నగా రెడీ చేశాను అనమాట. ఓకేనా? దీనికైతే ఇలా చేశానండి. ఇలా చేశాను హ్యాంగిల్స్. ఓకేనా?
ఈ హ్యాంగిల్స్ చేయడం చూపిద్దాం అనుకున్నాను, కానీ వీడియో అయితే క్లారిటీ రాలేదండి, కాబట్టి చూపించలేకపోతున్నాను. దీనికి అలాగే లంగాకి వేసినవి కూడా చూపిద్దాం అనుకున్నాను, వీడియో క్లారిటీ రాలేదు కాబట్టి ఆపేస్తున్నాను.
ఓకేనా? ఓకే అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you, bye.